వైకుంఠంలో ఎక్కడైతే శాంతి శాశ్వతంగా నివసిస్తుందో, ఎక్కడైతే ప్రతి క్షణం దివ్యకాంతితో నిండిపోయి ఉంటుందో, అక్కడ శ్రీమన్నారాయణుడు ఆదిశేషునిపై యోగ నిద్రలో లీనమై ఉన్నాడు. ఆ నిద్ర సాధారణ నిద్ర కాదు. ఆ నిద్రలోనే సమస్త లోకం విశ్రాంతి పొందుతుంది. అయితే ఆ క్షణాన్ని అవకాశంగా మార్చుకోవాలని ఒక అహంకార శక్తి ఎదురుచూస్తుంది. అతడెవరో కాదు, మురాసురుడు. శ్రీమన్నారాయణుడు నిద్రలో ఉన్నాడు అనుకుని వైకుంఠంలోకి చొరపడ్డాడు. అప్పుడు దైవభక్తి బలహీనమైంది అని అనుకున్నాడు. అప్పుడే శ్రీమన్నారాయణుడి దివ్య దేహం నుంచి అద్భుతమైన కాంతి విరబూసింది. ఆ కాంతిలో నుంచి ఒక శక్తివంతమైన దైవ స్వరూపం అవతరించింది. ఆమెయే ఏకాదశి దేవి. ఆమె ముఖంలో కాంతి, కానీ ఆమెలో అపారమైన శక్తి. ధర్మాన్ని కాపాడేందుకు శ్రీమన్నారాయణ నుంచే జన్మించిన దివ్య శక్తి ఆమె. మురాసురుడు దారి చేశాడు, కానీ ఏకాదశి దేవి ఎదుట అతని అహంకారం నిలవలేకపోయింది. ఒక్క క్షణంలో ఆమె అతన్ని సంహరించింది. వైకుంఠంలోకి ప్రవేశించిన చీకటిని నశింపజేసింది. ఆ క్షణంలో శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుంచి మేల్కొన్నాడు. తన ముందర నిలబడి ఉన్న ఏకాదశి దేవిని చూసి ఆయన హృదయం కరిగిపోయింది. అప్పుడు ఆయన అన్నారు, ఈ రోజు నాడు శుద్ధ హృదయంతో ఏకాదశిని పాటించే వారందరికీ నా కృప లభిస్తుంది. అలా ఆ రోజు ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. కానీ ఈ ఏకాదశికి మరింత గొప్ప ప్రత్యేకత ఉంది. ఈ రోజున ముక్కోటి దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి చేరుకుంటారని విశ్వాసం. అందుకే ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా పిలువబడింది. ఈ రోజునే వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని భక్తుల నమ్మకం. ధనానికి కాదు, పదవికి కాదు, భక్తికి, సమర్పణకు, పవిత్రమైన మనసుకు మాత్రమే. ముక్కోటి ఏకాదశి మనకి చెప్పే సత్యం ఒక్కటే: అహంకారం నశిస్తే, భక్తి మేల్కొంటే వైకుంఠ ద్వారాలు తానే తెరుచుకుంటాయి. ఇది ఒక పండుగ కాదు, ఇది ఆత్మను మేల్కొలిపే ఒక దివ్య సందేశం.